హలో ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. నేను మీకు ఒక తమిళనాడులో ఒక ప్రసిద్ధమైన ప్రాముఖ్యమైన ముస్లిం దేవాలయం మీకు పరిచయం చేయబోతున్నాను. ఇక్కడికి ఎక్కువగా హిందువులే వెళ్తూ ఉంటారు. అలాగే తమిళనాడులో బస్సులు చూడండి, మన ఇక్కడ మన ఆంధ్రాలో ఉన్న ట్రావెల్ బస్సుల్లాగా ఉంటాయి, ఎంతో అందంగా ఉంటాయి. అయితే ఇక్కడికి చేరుకోవాలంటే ముందుగా తమిళనాడులో చెన్నై వెళ్ళాలి. చెన్నై రైల్వే స్టేషన్ నుంచి బస్సులో కానీ లేదా ట్రైన్లో కానీ నాగపట్నం జంక్షన్కి చేరుకోవాలి. అక్కడ నుంచి నాగూర్ అనే ఊరికి వెళ్ళాలి. అక్కడ బస్సు ఉంటాయి, ఆటోలు కూడా ఉంటాయి. అక్కడ నుంచి కదీర్ మురాద్ హాసిల్కి డైరెక్ట్గా ఆటో కానీ బస్సు కానీ ఉంటాయి. చాలా తక్కువ ఖర్చుతో వెళ్ళవచ్చు. ఇది తమిళనాడులో ఎంతో ప్రాముఖ్యమైన ముస్లిం దేవాలయం. దీన్ని ముస్లింలు దర్గా అని కూడా పిలుస్తూ ఉంటారు. ఎక్కువగా ఇక్కడికి హిందువులు, క్రైస్తవులు, ముస్లింలు, అన్ని మతాల వాళ్ళు కూడా ఇక్కడికి చేరుకుంటూ ఉంటారు. ఎన్నో ప్రార్థనలు చేస్తారు. సేమ్ హిందూ దేవాలయంలో కొబ్బరికాయలు కొట్టినట్టు, దీపాలు వెలిగించినట్టు ఇక్కడ కూడా కొబ్బరికాయలు కొడుతూ, దీపాలు వెలిగిస్తూ, తలనీళ్ళు సమర్పిస్తూ, స్నానాలు చేసి మొక్కులు చెల్లించుకుంటారు. నేను నైట్ టైం వెళ్ళడం వల్ల వీడియో సరిగ్గా చూపించలేకపోయాను. మార్నింగ్ టైం అయితే మొత్తం అంతా చూపించి ఉండవలసింది, అందుకు చీతిస్తున్నాను. మార్నింగ్ టైం అయితే అంతా ఖాళీగానే ఉంటుంది. సింగిల్గా వెళ్ళి అంతా చూడవచ్చు. నైట్ టైం కాబట్టి ముస్లింలు ఎక్కువగా ప్రార్థనలు చేయడానికి వస్తూ ఉంటారు. ఇక్కడికి రావడం వల్ల ఎంతటి భూతమైన దెయ్యమైన గాలి అయినా పోతుందని భక్తుల నమ్మకం. అలాగే ఇక్కడ ఎంతో ప్రశాంతమైన వాతావరణం కలిగి ఉంటుంది. మనసుకి ఎంతో ప్రశాంతత కలిగి ఉంటాయి. ఇక్కడ ఎక్కడి నుంచో కులం మతం భేదం లేకుండా అందరూ వస్తూ ఉంటారు ఇక్కడికి. ఆడవాళ్ళు మగవాళ్ళని తేడా లేదు, ఎవరైనా వెళ్ళవచ్చు. సంవత్సరానికి ఒకసారి ఇక్కడ ఘనంగా పండగ జరుగుతూ ఉంటాయి. ఈ పండగలో ఎక్కువగా హిందువులే పాల్గొంటారు. క్రైస్తవులు, హిందువులు, ముస్లింలు అందరూ కలిసికట్టుగా ఈ పండగ జరుపుతూ ఉంటారు. ఈ మసీద్ చుట్టుపక్కల చాలామంది బ్రాహ్మణులు హోటల్స్ ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ మసీదులో తావీజులు ఎక్కువ కడుతూ ఉంటారు. మనకి ఏ వస్తువు కావాలన్నా ఈ మసీదు చుట్టూ దొరుకుతాయి. ఇక్కడ భక్తులు సౌకర్యం కోసం అన్ని సదుపాయాలు కూడా ఉన్నాయి. రూమ్స్ కూడా ఉన్నాయి. ఎటువైపు చూసినా 5 స్తంభాలతో, 5 ధ్వజ స్తంభాలతో కలకలలాడుతూ కనిపిస్తూ ఉంటుంది. ఈ మసీదుకి ఎంతో గొప్ప చరిత్ర ఉంది. ఈ మసీదు ద్వారా ఎంతో ఆదాయం కూడా సమకూరుతుంది. కొందరు భక్తులు మక్కా అని పిలుస్తారు, కొందరు దర్గా అని పిలుస్తారు, కొందరు కదీర్ మురాద్.